అభివృద్ధి జరగాలంటే శ్రద్ధ పెట్టాలి అభివృద్ధి జరిగితే సంపద సృష్టించబడుతుంది ఆ సంపద వల్ల ఆదాయం పెరుగుతుంది ఆ ఆదాయాన్ని సమీక్షేమ కార్యక్రమాలకు పెడితే ప్రజలకు న్యాయం జరుగుతుంది ఈరోజు అవన్నీ పోయే పరిస్థితికి వచ్చాయి రోజు ఈ ప్రభుత్వానికి సంపద సృష్టించిన తెలియదు అదే మరికి ఈ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వడం తెలియదు ఇక్కడ ఉన్నారు మా తమ్ముళ్ళు ఎంత హుషారుగా ఉన్నారో చూశాను మొత్తం ఎక్కడ చూసినా యువతి నేను ఒకటే యువతను కోరుతున్నా జాబ్ క్యాలెండర్ వచ్చిందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా డిఎస్సీ పెట్టారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇండస్ట్రీ పెట్టుబడులు వచ్చాయని మిమ్మల్ని అడుగుతున్నా ఏ ఒక్కరికైనా ఒక ఉద్యోగం వచ్చిందని అడుగుతున్నా ఈ రోజు జాతీయ స్థాయిలో ఒక సర్వే జరిగింది ఎక్కువ నిరుద్యోగులు ఉండే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒకప్పుడు ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మళ్ళీ జాబు కావాలంటే జాబు కావాలంటే అయితే జా జాబు రావాలంటే మీరేం చేయాలి ఇప్పటి నుంచి పనిచేయాలి ఇంకో పక్క రెండు వేల పద్నాలుగులో నేను అదే ఆలోచించాను నేను ఒక విజన్ మళ్ళా తయారు చేశాను రెండు వేల ఇరవై తొమ్మిదికి భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రం కావాలని ప్రణాళికలు తయారు చేశాను అమరావతి పోలవరం పెట్టుబడులు పదహారు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాం మన రాష్ట్రానికి తీర ప్రాంతం ఉంది సముద్రం ఉంది ఇక్కడ కానీ ఇండస్ట్రీస్ పెడితే బ్రహ్మాండంగా ఉద్యోగాలు వస్తాయి మ్యానుఫ్యాక్చరింగ్ గా తయారు చేయొచ్చని ప్రణాళికలు తయారు చేశాను నా ఆలోచనలన్నీ రెండు వేల పంతొమ్మిదిలో మీరందరూ కూడా ఆలోచించారు ఏదో ఒక్క ఛాన్స్ అన్నాడు మాయలో పడ్డారు ఇప్పుడే ఉద్యోగస్తులు వచ్చారు నా దగ్గరికి సార్ మేము మోసపోయాం సార్ అన్నారు మీరు మోసపోయారు ప్రజలకు ముద్దులు పెట్టాడు అందరూ ఓట్లేశారు ఇప్పుడు ప్రతి ఒక్కరిని పిడి గుద్దులు గుర్తున్నాడు అందరినీ ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చాడు మీకే కాదు మనం చేసుకున్న పనికి మేము కూడా బాధ్యత అని చెప్పాను నేను అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ ఐ ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఒక వ్యక్తి చెడు వ్యక్తి అయితే కుటుంబ పెద్ద అయితే ఆ కుటుంబం నాశనం అయిపోతుంది మా చెల్లెమ్మ చెప్తా ఉంది నాశనం అయిపోతుంది ఒక వ్యక్తి గ్రామ పెద్దగా ఉండే వ్యక్తి చెడు వ్యక్తి అయితే ఆ గ్రామం ఏమవుతుంది ఒక ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని పరిపాలించే వ్యక్తి చెడు వ్యక్తి అయితే ఏమవుతుంది ఒక సైకో అయితే ఏమవుతుంది నా బాధ అదే ఈరోజు అదే జరుగుతా ఉంది మొత్తం రాష్ట్రం అంతా నేను చూస్తున్నాను ఇప్పుడు మీరు చెప్పాలి ఐదేళ్లలో ఐదు లక్ష ఐదు కోట్ల మంది అందరం బాధితులమే ఏదో విధంగా బాధితులు కొంతమంది బాగా సంపాదించే వాళ్ళకి ఎక్కువ ఆస్తులు ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువైనాయి మా ఆడబిడ్డలు బయట వచ్చే పరిస్థితి లేదు భర్త కళ్ళ ముందరిని మా ఆడబిడ్డలకు రక్షణ లేదంటే నిన్ననే విశాఖపట్నంలో ఒక దళిత మహిళ పైన పదకొండు మంది మానభంగం చేశారంటే ఈ రాష్ట్రం ఎక్కడికి పోతుందో మీరే ఆలోచించాల్సిన అవసరం ఉంది నేను ఆ రోజు కరువు సీమలో కియా తెచ్చాను జగన్ మాఫియా తీసుకొచ్చాడు ఆ రోజు మన యువతకి ఉద్యోగాలు తెచ్చాం ఇతను ఈ రోజు యువతకు గంజాయి ఇస్తున్నాడు ఇంకో పక్క మనం పెట్టుబడులు తెచ్చాం ఇతను టెర్రరిజం తీసుకొచ్చే పరిస్థితికి వచ్చాడు మనం ఐటీ ఉద్యోగాలు ఇచ్చాం ఈయన ఇచ్చిన ఉద్యోగాలు ఏంటి ఏ ఉద్యోగాలు ఇచ్చాడు ఐదు వేల రూపాయలు వారంటీ ఉద్యోగం మనం ఇచ్చింది ఐటీ ఆయుధాన్ని ఇచ్చాం దానితో ప్రపంచాన్ని జయించే శక్తి తెలుగుదేశం పార్టీ నా తమ్ముళ్ళు యువతకిచ్చింది అది తెలుగుదేశం పార్టీ సత్తా